Hi friends, welcome to Voice of the People. సివిల్స్లో దివ్యాంగుల కోటా అవసరమా? క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన ఐఏఎస్, ఐపీఎస్లకు శారీరక దృఢత్వం కావాలి. వైకల్యం ఉన్నవారిని పైలట్గా విమాన సంస్థలు నియమిస్తాయా అని సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ తన ఎక్స్ ఖాతాలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు రాష్ట్రమంతా దుమారం లేపుతున్నాయి. స్మితా సబర్వాల్ చేసిన కామెంట్ల మీద దివ్యాంగులు, దివ్యాంగుల కోసం పనిచేస్తున్న సంస్థలు, మహిళా సంఘాలు, social యాక్టివిస్టులు, రాజకీయ నాయకులు విమర్శలు చేస్తున్నారు. ప్రొబేషనరీ ఐఏఎస్ ఆఫీసర్ పూజా ఖేద్కర్ అనేక నకిలీ సర్టిఫికేట్లతో పాటు తనకి అంగవైకల్యం కూడా ఉందని నకిలీ సర్టిఫికేట్ సంపాదించిన కేసుకు సంబంధించిన చర్చ దేశమంతా జరుగుతున్న నేపథ్యంలోని తెలంగాణలో సుదీర్ఘకాలంగా విధులు నిర్వహిస్తున్నటువంటి స్మితా సబర్వాల్ లాంటి వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తప్పకుండా వివాదానికి దారితీస్తాయి. ఎందుకంటే ఇప్పటికీ ఆమె సర్వీస్లో ఉన్నారు కాబట్టి ఆమె మాట్లాడే మాటలు ఆమె వ్యక్తిగతమైనవా లేక ప్రభుత్వ ప్రతినిధిగా మాట్లాడారా? ఒకవేళ ప్రభుత్వ ప్రతినిధిగా మాట్లాడితే అలా మాట్లాడే హక్కు ఆమెకు ఉందా? అలా మాట్లాడే అధికారం లేనప్పుడు ఆమె మీద చర్యలు తీసుకోవాలి. ఆమె క్షమాపణ చెప్పి ఎక్స్ వేదికగా ఆమె పెట్టిన పోస్టును తీసేయాలని తెలంగాణలోని అనేక మంది దివ్యాంగులు, వివిధ సంస్థల ప్రతినిధులుగా ఉన్నవాళ్లు నిన్న ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు.
ఐపీఎస్ లాంటి ప్రీమియర్ పోస్టులు, అసలు ఐఏఎస్ ఐపీఎస్ ప్రీమియర్ పోస్టులు ఈవిడికి ఎవరు చెప్పారు? యూపీఎస్సీ చెప్పిందా? సివిల్ సర్వీసెస్, సర్వెంట్స్ అంటే సేవ, they are not civil masters. మీరు సేవ చేయడానికి ఉన్నారు, పబ్లిక్ సర్వీస్. ఎవరైతే వల్నరబుల్ సెక్షన్స్ ఉంటారో వాళ్ళకి వెల్ఫేర్ చేయడానికి ఉన్నారు, వాళ్ళ మీద కామెంట్లు చేయడానికి లేరు. Social media handles U U P S C, D O P T, chief minister, prime minister వీళ్ళకి ఎందుకు అలౌ చేస్తున్నారు? Anonymity is a virtue in civil services. అంటే గోప్యత అనేది మనం ఏం చేసినా మనం persons behind the curtain, faces behind the curtain, వెనకాల ఉండి ప్రజల్ని నడిపించాలి. అదే బ్యూరోక్రసీ. ఏమీ చేయకుండా ఏ సమాజానికి స్టేట్మెంట్ల రూపంలో పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటూ ట్విట్టర్లో లక్షల మంది చూసారండి. ఇంత అవమానానికి గురైంది దివ్యాంగ సమాజం ఈరోజు. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఎవరో ఒకరు ఖచ్చితంగా దీనికి చీఫ్ సెక్రటరీ, స్టేట్లో ఐఏఎస్ ఆఫీసర్స్కి హెడ్ చీఫ్ సెక్రటరీ, గవర్నమెంట్కి హెడ్ సీఎం గారు, సీఎం గారు సిఎస్ గారు. మీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నాం, దీని మీద మీరు చర్యలు తీసుకోవాలి.
దివ్యాంగుల శక్తి సామర్థ్యాల విషయంలో స్మితా సబర్వాల్ చేసిన కామెంట్లు వారి శక్తి సామర్థ్యాలను చులకన చేసి మాట్లాడడమే అవుతుంది. ఈ విషయంలో దివ్యాంగులు ఎలా స్పందిస్తారు, ఎలా స్పందించాలి అనే దానికన్నా అసలు నిజంగా ఆ దివ్యాంగులు ఆ పోస్టుల్లో పని చేయగలరా, పని చేయలేరా అనే విషయం మాట్లాడుకుంటే ఐఏఎస్ స్థాయి వ్యక్తులు దివ్యాంగులైనా సరే తమ విధులు ఖచ్చితంగా నిర్వహించగలరు. ఎందుకంటే ఐఏఎస్ స్థాయి వ్యక్తులకు మన వ్యవస్థలో సముచిత స్థానం ఉంది. వారికి కేటాయించే గదులు, వారికి ఇచ్చే సౌకర్యాలతో దివ్యాంగులు కూడా పూర్తి సామర్థ్యాలతో పనిచేసే అవకాశం తప్పకుండా ఉంటుంది.
ఆ స్థాయి మనుషులు క్షేత్రస్థాయిలో ఎక్కడికి వెళ్లాలన్నా వారికి ఒక టీం ఉంటుంది. ప్రయాణం చేయడానికి ఒక ప్రభుత్వ వాహనం కూడా ఉంటుంది. వారు తీసుకునే నిర్ణయాలు అమలు చేసేందుకు అనేక వ్యవస్థలుంటాయి. అలాంటప్పుడు వారు ఖచ్చితంగా తమ విధులు నిర్వహించగలరు. అందులో ఎలాంటి సందేహం లేదు. దివ్యాంగులకు ఎలాంటి ప్రతికూలతలు ఉండవు. పైగా ఐఏఎస్ కావడానికి ఎంత కష్టపడాల్సి ఉంటుందో ఆ స్థాయికి రావడానికి శారీరక దారుఢ్యం కన్నా మేధో సంపత్తే చాలా ముఖ్యమైన విషయం మనలో చాలా మందికి తెలుసు. మన దేశంలో దివ్యాంగులుగా ఉన్నవారు రిజర్వేషన్ ప్రకారమే పోస్టింగ్లో ఉంటారు. ఒకవేళ అలా వచ్చిన వారు ఎక్కడైనా విధులు నిర్వహించడంలో ఫెయిల్ అయిన దాఖలాలు ఉన్నాయా? లేదు కదా. అలాంటప్పుడు ఇలాంటి కామెంట్లు తప్పకుండా వివాదాస్పదమే అవుతాయి. పైగా యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం అంత తేలికైన విషయం కాదు. ఈ సందర్భంగా లాస్ట్ ఇయర్ ఫలితాలే చూద్దాం. ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ లాంటి పోస్టుల కోసం రాసే పరీక్షలు ఇవి. రెండు వేల ఇరవై మూడులో పదమూడు లక్షల మంది యూపీఎస్సీకి అప్లై చేస్తే అందులో ప్రిలిమినరీ ఎగ్జామ్స్ క్వాలిఫై అయి మెయిన్స్కి చేరిన వాళ్ళు పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై నాలుగు మంది మాత్రమే. సాధారణంగా ఈ పరీక్షల్లో కేవలం జీరో పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే పాస్ అవుతారని ఇన్స్టిట్యూట్ ఫర్ ఐఏఎస్ ఎగ్జామినేషన్ చెప్తున్న లెక్క. రెండు వేల ఇరవై మూడులో మెయిన్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు రెండు వేల తొమ్మిది వందల పదహారు మంది మాత్రమే. ఇందులో కూడా ఫైనల్కి చేరిన వాళ్ళు వెయ్యి పదహారు మంది. ఇందులో ముప్పై ఏడు సీట్లు బెంచ్ మార్క్ డిజేబిలిటీతో ఉన్న వాళ్ళకి కేటాయించారు. ఇందులో కూడా కేటగిరీ వారీగా రిజర్వేషన్లు ఉంటాయి. ఇంత కష్టంగా ఉండే ఈ పరీక్షా విధానంలో ఉత్తీర్ణత సాధించి వారు నియామకం దాకా వచ్చారంటే ఖచ్చితంగా వారు తమ శారీరక వైకల్యాన్ని కూడా జయించగలరు. దివ్యాంగుల కోసం సిటీ బస్సులో ప్రత్యేక సీట్లు కేటాయించడం మనకు తెలుసు. అలాంటి వాళ్ళు బస్సులోకి రాగానే ఎలాంటి వారైనా లేచి వారి సీటు వారికే ఇస్తారు. ఇతర పబ్లిక్ ట్రాన్స్పోర్టులో కూడా అలాంటి వారు కనిపిస్తే వారికి లేచి సీట్ ఇస్తాం. అది వారి పట్ల శ్రద్ధ చూపించటమే కాదు, వారికిచ్చే గౌరవం కూడా. అలాగే తమ తమ విధుల్లో నిబద్ధతతో, నిజాయితీతో ప్రజల కోసం పనిచేస్తే అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నవారినైనా సరే, దివ్యాంగులనైనా సరే ప్రజలు ఆదరిస్తారు, ప్రేమిస్తారు, గౌరవిస్తారు. సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ తాను చేసిన కామెంట్లను వెనక్కి తీసుకుంటారనే ఆశిద్దాం. తమకున్న అవయవలోపం అధిగమించి కూడా ఐఏఎస్లుగా పనిచేసిన అధికారులు మన దేశంలో ఉన్నారు. డాక్టర్లుగా కూడా గొప్ప సర్వీస్ అందించి రికార్డు సృష్టించిన వాళ్ళు ఉన్నారు. నటులుగా, డాన్సర్లుగా ఒక వెలుగు వెలిగిన వాళ్ళు ఉన్నారు. అనేక రకాల ఉద్యోగాల్లో తమ నైపుణ్యాలను నిరూపించుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ జేజేలు, అభినందనలు.